మంచిది. లేఖనాలు కొన్ని ధ్యానించుకున్న పరిశుద్ధ గ్రంథంలోంచి ఆది కాండము ఆది కాండము భక్తులైన మోషే రాసినటువంటి ఆది కాండ గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం.
ఆదికాండం మూడు పదిహేడు.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివి గనుక నీ నిమిత్తం నేల శపించబడి ఉన్నది.
హల్లెలూయా. ప్రయాసంతో నీవు బతుకు దినములన్నీ దాని పంట తిందువు.
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములో నీవు దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పను గచ్చ పొదలను నీకు మొలిపించును.
మొలిపించిన
పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
చేరు వరకు నీ ముఖం ఏది అనగా నేల నుండి నీవు తీయబడితే
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను.
తిరిగి మన్ను అయిపోదు.
దేవుడి మాటలు మన వినికిడిలో దీవి దీవించును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమ, దేవుని పిల్లలు, పరిశుద్ధ గ్రంథంలోంచి ఈ మాటలు మనం ధ్యానించుకుందాం. ప్రియమైన వాళ్ళారా, నీ భార్య మాట విని
తినవద్దు
ఈ రోజున దేవుని లేఖనాలు, నీ భార్య మాట వినటం క్షేమమా,
అని అయ్యే ఎదుర్కొంటారు.
వినకపోవటం క్షేమమా? నీ భార్య మాట వినటం క్షేమమా, నీ దేవుని మాట వినటం క్షేమమా అనే విషయాన్ని కొద్ది మాటలు ధ్యానించుకుందాం. దేవుడు అవ్వను చేయకమునిపే అని అర్థం ప్రియులారా. మనిషిని తన పోలికలను తన స్వరూపములను చేసుకున్నాడు. సర్వ సృష్టిని అంతా కూడా తన మాటతో కలుగు చేశాడు. జీవకోటి ప్రాణికోటి లోకాన్ని భూమి ఆకాశంలో తన వాక్కు చేత కలుగు చేశాడు. ప్రపంచంలో నిర్మాణములైన తన కుమారుని ద్వారా. అయితే ప్రియమైన వారులారా గమనించండి, ఆదామును మాత్రం తన మట్టిని తీసుకొని దాని బొమ్మను చేసి తన పోలిక తన స్వరూపం ఇచ్చి తన ఆత్మనూది కదా జీవించే ప్రాణిగా చేశాడు. ఇలా గమనించండి, ఆ మాటలు చూద్దాం.
ఆరో వచనం, రెండవ అధ్యాయం ఆరో వచనంలో దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికర్ణములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ. దేవుడైన యెహోవా తూర్పును ఏదెనుతో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరి దేవుడైన చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిది నైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడుల తెలివినిచ్చి వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటలోను తోట తడుపుటకు ఏదెను తోటలో ఒక నదిని బయలుదేరి అక్కడి నుండి చీలిపోయే నాలుగు శాఖలాయను నాలుగు శాఖలాయను శాఖలాయను.
చీలిపోయి నాలుగు శాఖలైన మొదటి నది పేరు.
ప్రియమైన ఆ తర్వాత పదిహేను వచ్చిన పదహారు వచనంలో గమనించినట్లయితే, మరియు దేవుడైన యెహోవా ఆ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలములు తినకూడదు.
నదుల పేర్లు చెప్పు.
నీవు వాటిని తిను దినమని నిశ్చయముగా చచ్చెదవని నరు నరునికి నరుని ఆజ్ఞాపించెను. దేవునికి మహిమ కలుగును. ప్రియులారా గమనించండి, తన కోసం దేవుడు నేలమంటితో మన నరుని నిర్మించి తన పోలికనిచ్చానంటాడు. ప్రియులారా, మొదటి అధ్యాయము ఇరవై గమనించండి, ఆరు వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్నాడు. ఇరవై ఏడు వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించిన స్త్రీని గాని పురుషుని గాని వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవునికి మహిమ కలుగును. కాబట్టి తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను, తన పోలిక చొప్పున నరులను చేసెను. అవును ప్రియులారా, ఇలాగా ఆ సమస్త సృష్టిని తన మాటతో కలుగు చేసాడట. గమనించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను కదా. ప్రియమైన వాళ్ళరా, దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను, పలుకుగా వెలుగు కలిగెను. ఆ తర్వాత భూమి జలముల మధ్య ఒక విశాలము కలుగును గాక అని పలికెను. ఆ విశాలానికి ఆకాశం అని పేరు పెట్టెను. దేవుడు మొదట వెలుగు కలుగు చేసాడు. ఆ తర్వాత దేవుడు వెలుగునకు పగలని చీకటి రాత్రి అని పేరు పెట్టాడు. మొదటి దిన ఫస్ట్ డే అని ఆయన పేరు పెట్టాడు. సెకండ్ డే అయినా ఆయన జలముల మధ్య ఒక విశాలం కలుగును గాక అని మాట్లాడాడు, పలికాడు. వెంటనే ఆ విశాలం కలిగిందంట. ఆ ప్రకారం దేవుడు ఆకాశము, ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టాడు. అస్తమైన ఉదయం కలుగుగా సెకండ్ రెండవ దినం ఆయన అన్నాడు. మూడో దినాన ఆ జలంలో ఒక చోటని, ఆకాశం క్రింద ఉన్నటువంటి జలంలో ఒక చోటని కూర్చోబడును గాక అని పలికాడంట ప్రియులరా. అలాగనే ప్రియులరా, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడంట ప్రియులరా. ఆరిన నేలకు కనబడును గాక, జలములో ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కలుగును గాక అని పలికాడంట.
జలముల క్రింద ఉన్నటువంటి ఆకాశం క్రింద ఉన్నటువంటి జలాలన్నీ కూడా ఒక చోట కూర్చోబడి ఆ ఆ జలములలో నుంచి ఆరు నెలల కలుగునుగా కని పలికాడంట. అక్కడ ఆరు నెలలు కలిగిందంట. ఆరు నెలలకు దేవుడు భూమి అని పేరు పెట్టాడంట. జలరాశికి ఆయన సముద్రాలని పేరు పెట్టాడంట ప్రియులరా. అది మంచిదని దేవుడు చూచెను ప్రియులరా. ఆ రీతిగా ప్రియమైన వాళ్ళరా, దేవుడు థర్డ్ డే కూడా కలుగు చేశాడు, ఫలవృక్షంలో మొలిపించాను. అవును ప్రియుల, నాలుగవ రోజున ప్రియమైన వాళ్ళరా ఆ గమనించిన నాలుగవ దినాన ఆయన పగటిని రాత్రి వేలు వేరుపరిచినట్లు ఆకాశ విషయాల ముందు జ్యోతులు కలుగునుగా అని పలికాడంట ప్రియుల. అవును, అని మాట సెలవిచ్చిన వెంటనే ఆకాశంలో జ్యోతులు ఏర్పడ్డాయంట. ఒకటి పగలన వెళ్ళటానికి పెద్ద జ్యోతిని, రాత్రి వెళ్ళటానికి చిన్న జ్యోతిని ఆ దేవుడు ఏర్పాటు చేశాడంట. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళడ మంచిదని దేవుడు చూచిన అస్తమయం ఉదయం కలుగు నాలుగవ దినం ఆయన. నాలుగో దినమున దేవుడు సూర్యచంద్ర నక్షత్రమును కలుగు చేసినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తాం. ఐదవ దినాన్ని ప్రియులరా జలచరాలను, భూచరాలను, ఆ మహామత్స్యములను, ఆ పక్షులను ఆయన సృజించాడంట ప్రియమైన, ఆశీర్ ఆశీర్వదించాడంట ప్రియులరా. అస్తమయం ఉదయం కలుగు ఐదవ దినం ఆయన. ఐదో దినాన సమస్త జలచరాలు, భూచరాలు, పక్షులు ఇవన్నీ కూడా సృజ మాటతో ఆయన కలుగు చేశాడు. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళరా ఆరో దినాన ఆయన ఏం చేశాడంట, తన పోలిక చొప్పున తన స్వరూపం ముందు నరుణ్ణి నిర్మించాడంట ప్రియులారా. ఆ రీతిగా ఎలా నిర్మించాడంటే మట్టిని తీసుకున్నాడు. మట్టి ఏం చేశాడంట, రెండవ అధ్యాయం ఆరో వచనంలో ఆ నేలమంటి ఏడు వచనంలో దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవాయువును నరుడు జీవాత్మ ఆయనని మాట్లాడుతున్నాడు. దేవుడైన యెహోవా తూర్పులో ఒక ఏదెను తోటను వేసి దాన్ని నిర్మించి నరుని దానిలో ఉంచెను. దేవునికి స్తోత్రం కలుగును. ఈ రీతిగా ఆరు దినాలు తన మాటతో కలుగునుగాక కలుగునుగాక అని సృజించాడు. ఆరో దినాన మాత్రం ప్రియులారా ఆ కదా నేల మంటితో నరుని నిర్మించి నాసికరంధ్రములో జీవాయువును నరును జీవించే ఆ ప్రాణిగా ఆత్మగా నరుడు జీవాత్మ ఆయన జీవాత్మగా మానవుని చేశాడు. దేవునికి మహిమ కలుగును. అతని కోసం తూర్పున ఏదైనా తోటను ఒకటి వేసి ఆ తోటలో ఏం చేశాడంటే ఆ తోటలో సకల వృక్ష ఫలాలు ఆయన మానవుని కోసం సిద్ధపరిచాడు. ఆ తోటను సే కథ తడపడానికి జీవ ఒక నదిని కలుగు చేశాడు. ఆ నది నాలుగు శాఖలుగా ఆ చీలిపోయి నాలుగు పేర్లు కలిగినటువంటి నదులు శాఖలు చీలిపోయినట్లు దేవుని వాక్యం చీలిపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులు. దేవుడంట ఆ తోటలో సమస్త వృక్ష ఫలాలు చేసే చెట్లను వేసాడు.
కలుగు చేశాడు ప్రియుల. అతిగా ఆ తర్వాత ఏం చేశాడంటే ఆ తోట మధ్యలో జీవవృక్షాన్ని ఉంచాడంట, మంచి చెడులు తెలివిచ్చే వృక్షఫలం ఉంచాడు, ఆ చెట్టును కూడా ఉంచాడంట. దేవుడు మానవుడైనటువంటి ఆదాముతో అంటున్నాడు, నీవు ఈ తోటలోని సమస్త వృక్ష ఫలాలు నువ్వు నిరభ్యంతరంగా భుజించవచ్చు, తినవచ్చు, కానీ ఆ మంచి చెడులు తెలివిచ్చే వృక్ష ఫలాలు మాత్రం నీవు తినకూడదు ఆజ్ఞయిస్తున్నాడు పిల్ల. సమస్తాన్ని నువ్వు తినొచ్చు, సమస్తము ఆ తోటలో ఉన్న వృక్ష ఫలాలన్నీ నిరభ్యంతరంగా తినవచ్చు. అయితే అది ఆ తోటలో ఉన్నటువంటి మంచి చెడులు తెలివిచ్చే వృక్ష ఫలాలు మాత్రం నువ్వు తినకూడదు అన్నాడు, ఆజ్ఞ ఇచ్చాడు. అయితే మంచి చెడులు తెలివిచ్చే వృక్ష ఫలాలు తినకూడదు, వాటిని నువ్వు తిను దినము నిశ్చయంగా చచ్చెదవు నరునికి ఆజ్ఞాపించెను. అవును, ఎవరికి ఇచ్చాడు ఆజ్ఞ?
నరుడు.
నరునికి ఇచ్చాడు, ఆదాముకి ఇచ్చాడు. కానీ ప్రియులరా, ఆ తర్వాత ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఆ సమస్త జంతువులలో ఆడది మగది ఉండటం చూసి, నరుడు ఒంటరిగా ఉండటం చూసి మంచిది కాదని ఎంచిన దేవుడు ఆదాము ప్రక్కటెము గాఢ నిద్ర కలుగు చేసి ప్రక్కటెముకను తీసి ప్రక్కటెముకను నారిగా చేసి ఒక స్త్రీనిగా చేసి ఆ ఆదాము దగ్గర తీసుకొచ్చినట్లుగా, ఆదాముకు జతగా ఇచ్చినట్లుగా దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. ఆదామే ఆయన అదంతా చూసి నరునిలోంచి తీయబడింది కానీ ఈమె నారి అనబడునని ఆమెకి నారి అని పేరు పెట్టాడు. ప్రియమైన వల్ల వాళ్ళిద్దరూ కలిసి ఆ తోటలో, ఏదైనా తోటలో సహకారిగా ఇచ్చాడు ప్రియమైన వాళ్ళ. అలాగ ఉంటున్న సమయంలో ప్రియమైన వాళ్ళారా, క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, అలా ఉంటున్నప్పుడు ప్రియమైన దేవుని పిల్లరా, ఆదాముకు మాత్రమే ఆజ్ఞ ఇచ్చాడు, అవ్వకు మాత్రం ఇవ్వలేదు. కానీ ఆదాము కూడా చెప్పి ఉంటాడు ఆ ఆ ఫలాలు తినవద్దు అని. అయితే ప్రియమైన వాళ్ళారా, ఒంటరిగా ఉన్న సమయంలో ఆ సాతానుడు సర్పం ద్వారా శోధించబడి కదా, మోసగించబడి అవ్వ ఆ ఫలాలు తిని తనతో పాటు తన భర్త కూడా ఆ ఫలాలు ఇచ్చినప్పుడు, అతను కూడా భుజించినప్పుడు ప్రియమైన వాళ్ళ ఈ శాపాలన్నీ కూడా మానవునికి వచ్చినట్లు దేవుని వాక్య భాగం ఉంటుంది ప్రియులారా. ఇలాగా ఏదైనా తోటలో చల్లపూట ఆయన వచ్చినప్పుడు ఆదాము వస్త్రహీనుడిగా కనపడ్డాడు కాబట్టి ఆ చెట్టు చాటుకు వెళ్ళి దాక్కున్నాడండి. ఫలాలు తిన్న కారణం చేత నీవు చచ్చెదవు అన్నటువంటి ఆజ్ఞ ప్రకారం వాళ్ళు వస్త్ర కదా వస్త్రాలు లేని పరిస్థితి, దిగంబరులుగా కనపడ్డారు.
వస్తుంది.
తమ తాము చూసుకున్నప్పుడు ఆ దిగంబరులుగా కనిపించారంట. అప్పుడు వాళ్ళు ఆకు అంజురపు ఆకులు కట్టుకున్నారంట. ఈ విషయం గమని దేవుడు తోటలోనికి వచ్చినప్పుడు, ఆదామా నీవెక్కడున్నావని దేవుడు మాట్లాడినప్పుడు ప్రియులరా, అయ్యా నీ స్వరం విన్నప్పుడు భయపడి నేను దాక్కున్నాను. అంతకుముందు భయపడలేదు దేవుని దగ్గరికి రావటానికి, దేవునితో మాట్లాడటానికి భయపడలేదు, దేవుని దగ్గరికి వెళ్ళటానికి భయపడలేదు. ఇద్దరు కదా తండ్రి కుమారుల బంధం దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఆయనతో ముచ్చటిస్తూ ఆయన చల్లపోటున్నట్లుగా దేవుని లేఖనాల్లో ఏదెను తోటలో మనం చూస్తున్నాం ప్రియులు. ఎప్పుడైతే పాపం ఎంటర్ అయిందో ఇక దేవునితో దేవుని దగ్గరకు వెళ్ళలేని భయం వచ్చేసింది. భయపడి చుట్టు చోటున దాక్కున్నాడంట. అప్పుడు అన్నాడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావని ఆయన పిలిచినప్పుడు, అయ్యా నీ స్వరం విన్నప్పుడు భయపడి నేను దాక్కున్నానయ్యా అంటే, నేను దిగంబరినై ఉన్నాను కాబట్టి దాక్కున్నానంటే, నువ్వు దిగంబరవని నీవు తెలియజేసిన వాడు ఎవడు అని మాట్లాడుతూ, నేను తినవద్దన్న ఫలాలు తిన్నావా అన్నాడు.
నీ నేను దిగంబరిని, నేను తెలియజేసిన
అయ్యా అప్పుడు అంటున్నాడు, ఆదాము పాపమును రొమ్ములో కప్పుకొనినని యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం. రొమ్ములో కప్పుకున్నాడు. అవును ప్రియులారా, పాపాన్ని ఒప్పుకోలే, అయ్యా పొరపాటును తిన్నానయ్యా అని పొరపాటును దేవుని ఎదుట ఒప్పుకోలేకపోయాడు. అతిక్రమములు దాచిపెట్టుకున్నాడు. ఇరవై ఎనిమిది పదమూడులో సామెతల గ్రంథంలో ఆయన అన్నట్లుగా ఇరవై ఎనిమిది పదమూడులో అన్నట్లుగా అతిక్రమ దాచిపెట్టుకున్న వర్ధులు కానీ ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరించబడునని మాట్లాడాడు.
వాడు శ్రద్ధ కనికరింపబడి
ఒప్పుకోలేకపోయాడు, ఒప్పుకోలేకపోయాడు. దేవుని దగ్గర అన్నాడు, అయ్యా నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ తీసుకుని తినగా నేను కూడా తిన్నాను అన్నప్పుడు ప్రియులారా, ఆమె ఇవ్వగా నేను కొన్ని తిన్నాను అన్నప్పుడు, అప్పుడు ఆ అవ్వతో అన్నాడు, అవ్వ ఏం చేసావు నువ్వు అని అడిగినప్పుడు, అయ్యా ఈ అవ్వ ఏం చేసిందంటే కదా సాతాను మీదకి మోపింది. ఈ సర్పం నన్ను మోసపుచ్చిందయ్యా, నేను పొరపాటున తిన్నానయ్యా, ఈ సర్పం నన్ను మోసపుచ్చింది అంతే ప్రియులారా. ఈ తన పాపాన్ని ఆదామేమో అవ్వ మీదకి నెట్టేసాడు, అవ్వేమో సర్పం మీదకి నెట్టేసింది ప్రియులారా.
సర్పం మీద నెట్టేసి
ఈ రీతిగా సాడీలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకున్నారు ప్రియులారా. కాబట్టి వెంటనే దేవుడు ఏం చేశాడంట, ఈ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటినాను, అందుకు దేవుడనే యెహోవా, సర్పము నీవు దీన్ని చేసినంత పశువులన్నిటిలో భూజంతులన్నింటిలో నువ్వు శపించబడిన దానివై నీ ప్రా కడుపుతో ప్రాగుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. సర్పాన్ని శపిస్తున్నాడు దేవుడు. భూజంతువులన్నిటిలో కదా ఏమంటున్నాడు దేవుడు యెహోవా, సర్పం నీవు దీన్ని చేసినందువల్ల పశువులన్నిటిలో భూజంతువులన్నిటిలో నువ్వు శపించబడిన దానవై. సర్పాన్ని దేవుడు శపిస్తున్నాడు ప్రియులారా. ఆ నీవు కడుపుతో ప్రాగుతూ ఉంటావు. శాపం ఏంటంటే కడుపుతో ప్రాగటం శాపం. ఆ తర్వాత నీ బ్రతుకు దినంలో నీవు మన్ను తింటావు. మన్ను తింటాం అనేది ఆ సర్పానికి వచ్చినటువంటి శాపం ప్రియులారా. ఆ రీతిగా సర్పాన్ని దేవుడు శపించాడు. రెండో విషయం, మరియు నీకును, మూడోది ఏంటంటే నీకును స్త్రీ నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానం వైరము కలుగు చేసేదనని దేవుడు, అది నేను తల మీద కొట్టును, నీవు దాన్ని మడమ మీద కొట్టుదు అని చెప్పాడు ప్రియులారా.
వైరము
ఆ మూడు రకాల శాపాలు సర్పానికి శాపం దేవుడు విధించాడు ప్రియమైన వారలారా. ఆ తర్వాత ఆయన స్త్రీతో అన్నాడు, పదహారు వచనంలో ఆయన మూడు, స్త్రీతో అంటున్నాడు, స్త్రీతో ఏమంటున్నాడు స్త్రీతో ఏమంటున్నాడు నీవు ప్రయాసపడి, స్త్రీని కూడా శపిస్తున్నాడు, ప్రయాసపడి గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించదు, నువ్వు ప్రయాస నీ ప్రయాసను హెచ్చిస్తున్నాను, నీ గర్భవేదనని హెచ్చిస్తున్నాను, ఆ వేదనతో నువ్వు పిల్లలు కంటావని శపించాడు.
నీవు స్త్రీతో ప్రసవం ప్రయాసముతో నీవు గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో నీ భర్త ఎడల నీకు
నీ నాలుగోది, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలును.
కలుగు, అతడు నిన్ను ఏలును.
ఐదు శాపాలు వచ్చినాయి. ప్రయాసం కలుగు, ప్రయాసాన్ని హెచ్చించాడు, గర్భవేదన హెచ్చించాడు, వేదనతో పిల్లలు కంటావన్నాడు మూడోది. నాలుగోది, భర్త ఎడల నీకు వాంఛ కలుగుద్ది అన్నాడు, అతడు నిన్ను ఏలుతాడు.
ఏలును.
ప్రియమైన వాళ్ళరా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శాపాలు స్త్రీకి వచ్చినట్లుగా దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఒక దేవుని మాట వినని కారణం చేత ఈ శాపాలను కూడా స్త్రీలకు సంభవించే సంభవిస్తున్నాయని అర్థం. ప్రియమైన వాళ్ళు, భర్త చేత ఏలబడటం కూడా శాపమే, వేదనతో పిల్లలు కంటం శాపమే, ప్రయాసం శాపమే, వేదన గర్భవేదన శాపమే. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళారా, ఆ కలుగుతున్న వాంఛ కూడా శాపమని దేవుని వాక్య భాగం మనం చూస్తున్నాం. మూడవది, ఇక ఆదాము దగ్గరకు వచ్చాడు దేవుడు. ఆదాముతో అన్నాడు, ఆదామా, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను ఆజ్ఞాపించిన వృక్షఫలాలు తింటివి కనుక నీ నిమిత్తం నేల శపించబడింది.
నీ భార్య మాట మాట విని తినవద్దని శపింపబడును.
ఆదామును కూడా దేవుడు శపి ఆదాముతో అంటున్నాడు, నీ ఆదామును శపించలేదు కానీ, శపించలేదంటే అక్కడ అంటున్నాడు, నీ నిమిత్తం నేను నేలను శపిస్తున్నాను, ప్రయాసంతో నువ్వు ప్రయాసం వస్తుంది, బ్రతుకు దినములన్నీ పంట దాని పంట తింటావు అన్నాడు.
ప్రయాసంతో
ఆ తర్వాత గచ్చ అదేదో గచ్చ బదులు ఆ ముండ్ల తుప్పులు మొలిపిస్తా అన్నాడు, పొలములోని పంట తింటావు అన్నాడు.
ముళ్ళ తొప్పులు
మొలిపి నీవు నేలకు తిరిగి చేరు వరకు చెమట కారుస్తావు, ఇది శ్రమే, ఆహారం తింటావు, చెమట కార్చి ఆహారం తిందు, ఏలయనగా ఆ నేల నుండి నువ్వు తీయబడితే నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని ఆదామును కూడా దేవుడు శపించినట్లుగా శాపవచనాలు కనిపిస్తున్నాయి ప్రియులరా.
తిరిగి మన్నయిద్దువని చెప్పారు.
ఈ రీతిగా ఆ శాపాలు వచ్చినాయి. శాపం రావడానికి గల కారణం, ఆదామునకు దేవుడు ఒక మాట చెప్పాడు, నువ్వు నిరభ్యంతరంగా ఈ తోటలోని వృక్షఫలాలన్నీ నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ ఆ మంచి చెడులు తెలివించే వృక్షఫలాలు తినవద్దన్నాడు. ఆ తినవద్దన్న ఆజ్ఞను కదా అతిక్రమించినందువల్ల, ఆజ్ఞ అతిక్రమమే పాపం అని లేఖనం. ఆజ్ఞను అతిక్రమించినందువలన ఏమొచ్చాయి? శాపం వచ్చాయి.
శాపం వచ్చింది.
కాబట్టి ఇప్పుడు అంటున్నాడు కదా ఆదామా, ఆదామా ఆదామా నీవు నీ భార్య మాట విని నేను తినవద్దన్న ఫలాలు తిన.
నేలకు శపింప
కాబట్టి భార్య మాట వినటం క్షేమమా, దేవుని మాట వినటం క్షేమమా?
మన్నే గనుక
ప్రశ్న వేసుకోండి.
భార్య మాట వినటం క్షేమమా, దేవుని మాట వినడం? దేవుని మాట వింటే జీవం. ఆయన మాట జీవం, మన సర్వశరీరానికి ఆరోగ్యం ఇస్తుందని లేఖన సామెతల గ్రంథంలో చూస్తున్నాం. దేవుని మాటలు జీవం కలిగిన మాటలు, దేవుని మాటలు దయగలిగిన మాటలు, దేవుని మాటలు శక్తి కలిగిన మాటలు, దేవుని మాటలు నిత్య జీవపోవటం, దేవుని మాటలు కదా మధురమైన మాటలు, జుంటి తేనెల ధార కంటే మధురమైన జీవం. దేవుని మాటల్లో జీవం ఉంది, మా మనిషి మాటల్లో మరణం ఉంది ప్రియులారా. కాబట్టి ఈరోజు ప్రశ్న వేసుకుందాం. నీ భార్య ఒక మనిషి, మానవ నరులు, వారి మాట వినటము కంటే దేవుని మాట వినటము శ్రేయస్కరం, శ్రేష్టం. దేవుని మాట నీకు జీవాన్ని ఇస్తుంది. దేవుని మాట నీ సర్వశరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. దేవుని మాట నిత్య జీవపు ఊటలు లాంటివి. దేవుని మాటలు ప్రేమ కలిగినవి, దేవుని మాటలు కదా దయగలిగిన మాటలు, దేవుని మాటలు మధురమైన మాటలు, దేవుని మాటలు అన్నాడు కదా, దేవుని మాటలు స్వచ్ఛమైనటువంటి మాటలు, దేవుని మాటలు శక్తి కలిగిన మాటలు. దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది, నీ బాధలలో నెమ్మదిస్తుంది. దేవుని మాట వినటానికి మనం వేగిరపడాలి. దేవుని మాట ప్రకారం వినటమే కాదు, నేర్చుకోవాలి, గ్రహించాలి, దేవుని మాట ప్రకారం నడుచుకోవాలి. అప్పుడే మనకు ఆశీర్వాదాలు వస్తాయి ప్రియులారా. కాబట్టి దేవుని మాట వినటము న్యాయమా? నీ భార్య మాట వినటము న్యాయమా? దేవుని మాట వినటము క్షేమమా? నీ భార్య మాట వినటం క్షేమమా? ఆదాము దండు, ఆదామా ఆదామా, నీ భార్య మాట విన్నావు, నా ఆజ్ఞను అతిక్రమించావు, కాబట్టి ఈ శాపాలన్నీ నీకు వస్తున్నాయని మాట్లాడు. కాబట్టి ఇప్పుడైనా నీవు నా మాట వింటే నూతన నిబంధన క్రీస్తు ప్రభు వారు మన కోసం ఈ లోకానికి వచ్చి చనిపోయి సమాధి తిరిగి లేచేతున్నా, ఇప్పుడైనా మీరు నా మాట వినండి, నా మాటలు మీకు నిత్య జీవాన్ని ఇస్తాయని మాట్లాడు. ప్రభు యేసుక్రీస్తు మాట వింటే మనకు నిత్య జీవము, నిత్య రాజ్యము స్వతంత్రించుకుంటాం. దేవుడి మాటలు మనం వెనుకలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్.